హలో అందరికీ, మేమైతే తిరువల్లూరు టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. అయితే మేము అనుకోవడమే లేట్గా అనుకున్నాం, ముందు ప్రిపరేషన్ ఏం లేకుండే. అయితే సండే రోజు మేము అనుకునేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. సో నైన్ కల్లా బయలుదేరిపోయాము ఇంట్లో నుంచి, బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరాం. అయితే మేమున్న ప్లేస్ నుంచి మాకు రైల్వే స్టేషన్ మాంబళం దగ్గర ఉంటుంది. సో అక్కడ నుంచి అయితే లోకల్ ట్రైన్లో అయితే మేమైతే వెళ్తున్నాం. అక్కడ నుంచి మేమైతే పార్క్ స్టేషన్ వరకు వెళ్ళి పార్క్ స్టేషన్లో దిగేసి సెంట్రల్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. సెంట్రల్ రైల్వే స్టేషన్ నుంచి మనకు డైరెక్ట్ తిరువల్లూరు ట్రైన్ అయితే ఉంటుంది. అయితే ఇది సండే సర్వీస్ కాబట్టి వన్ అవర్కి ఒకటి ఉంటుంది. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా ట్రైన్ అయితే ఉంది. నార్మల్ డేస్లో కూడా హాఫ్ అన్ అవర్కి ఒకటి, టెన్ మినిట్స్కి అలా ఒకటి ఉంటుంది. అండ్ ఎక్స్ప్రెసెస్ కూడా ఉంటాయి. ఎక్స్ప్రెసెస్ వెళ్ళడం ఈజీ అనేది నా ఫీలింగ్. ఎందుకంటే ఈ సండే సర్వీస్ చేయబట్టి కాబట్టి కొంచెం లేట్గా వెళ్ళాము మేము వెళ్ళడమే. అంటే మేము ఇక్కడ నైన్ థర్టీకి అలా బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అయింది. అంటే చాలా ఎక్కువ టైం తీసుకుంది. నార్మల్గా జర్నీ అయితే ఒక వన్ అవరే. ఇక్కడైతే ట్రైన్ అయితే ఎక్కేసాం. ట్రైన్ ఎక్కాక ఖచ్చితంగా అన్నీ అమ్మొస్తూ ఉంటాయి. అందులో సమోసా అమ్మొచ్చింది. సమోసా అమ్మొస్తే ఖచ్చితంగా తీసుకుంటాను మేమైతే. నాకు చమో సమోసా అంటే చాలా ఇష్టం. అండ్ ఇక్కడ సమోసా తీసుకొని మంచిగా తినేసి ఇక్కడ ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ మేము వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అయింది. అక్కడికి వెళ్ళేసరికి ఇక్కడ తిరువల్లూరు రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. అయితే ఇక్కడ నుంచి లోకల్ ఆటో తీసుకొని మేమైతే టెంపుల్కి వెళ్ళాము. అంటే టెంపుల్కి రైల్వే స్టేషన్కి ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ వస్తుంది. అయితే టెంపుల్ దగ్గరికి వెళ్ళాక ఇలా బయటనే అన్నీ అమ్ముతున్నారు. అయితే అక్కడ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ బెల్లము తీసి కోనేరులో ఫస్ట్ కలిపేసి తర్వాత దర్శనానికి వెళ్ళాలని. ఫస్ట్ బెల్లం తీసుకున్నాము. తీసుకొని కోనేరు దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. బెల్లము ఉప్పు రెండు ఇంపార్టెంట్ ఈ టెంపుల్కి. ఇది పెరుమాళ్ టెంపుల్ అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్. చూసారా, ఇక్కడ బెల్లం తీసుకువెళ్ళి ఇలా ఎవరికైతే హెల్త్ బాగాలేదో వాళ్ళ చుట్టూ మూడు సార్లు ఆ బెల్లాన్ని తిప్పేసి ఈ కోనేరులో ఆ బెల్లం అనేది కలపాలి. కానీ ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరు కలిపినా చాలా మంచిదంట. సో మేమైతే ఇలా అందరి చుట్టూ ఒకటేసారి తిప్పేసి బెల్లం అయితే వాటర్లో కలిపేసి మంచిగా మొక్కేసి ఆ వాటర్ని మన మీద చల్లుకోవడమే. ఫస్ట్ ఇది చేశాక తర్వాత దర్శనానికి వెళ్ళాలని చెప్పారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్ చెప్తున్నారు అక్కడ. అంటే ఏ ప్రాసెస్ కరెక్టో అని నాకు కూడా కరెక్ట్గా తెలియదు. అక్కడ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మేము కూడా ఫాలో అయిపోయాము. ఇలా వాటర్ అయితే మీద చల్లుకోవడమే. అండ్ అప్పటికే ఎండ ఫుల్గా అయిపోయింది, కాళ్ళు అయితే కింద కాలిపోయాయి. అంటే మేము మనం ముందే ప్రిపరేషన్ చేసుకుంటే మార్నింగే వెళ్తే టెంపుల్కి చాలా బాగుంటుంది. అండ్ టెంపుల్ లోపలికైతే ఫోన్స్ అయితే not allowed. And temple లోపల ఇలా ఉప్పు అయితే వేసేయాలి. ఇది ఉన్న బెల్లం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ టెంపుల్లో. టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉండి ఇక్కడ వెంకటేశ్వర స్వామి మంచిగా పడుకొని ఉన్నారు. చాలా బాగుంది. టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంది. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. మంచిగా దగ్గర నుంచి స్వామివారిని అయితే చూసాము.
అండ్ ఇక్కడ దర్శనం అయిపోయి బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చేసాక అన్నీ కనిపిస్తాయి కదా టాయ్స్, ఇక పిల్లలు ఆగుతారా? అస్సలే ఆగలేదు. సో ఇక్కడ పిల్లలకైతే మంచిగా టాయ్స్ కొనిచ్చేసి మళ్ళీ మేమైతే రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. మీ మాకు తొందరనే దర్శనం అయిపోయింది, లేట్గా ఏం అవ్వలేదు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో దర్శనం అయితే అయిపోయింది. అంటే నార్మల్ టైంలో లేదంటే జాతర ఉన్న టైంలో అయితే ఎక్కువసేపు పడుతుందట. మేము వెళ్ళింది కొంచెం లేటే కాబట్టి అంత రష్ అయితే లేరు. సో ఇక్కడ పిల్లలకు టాయ్స్ కొనిచ్చేసి మేమైతే మళ్ళీ రైల్వే స్టేషన్కి బయలుదేరిపోయాము. మళ్ళీ ఇంటికి అయితే రిటర్న్ అయిపోయాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఒకవేళ మీరు చెన్నై చెన్నైలో ఉంటే ఖచ్చితంగా ఈ టెంపుల్కి అయితే విజిట్ చేయండి, చాలా బాగుంది. ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ అవుతాయని చాలామంది అన్నారు. అలానే మీరు ఒకవేళ చెన్నైకి వచ్చినా కానీ ఖచ్చితంగా ఈ టెంపుల్ అయితే విజిట్ చేయండి. అండ్ కోనేరు చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.